ఓం శ్రీ గురుభ్యో నమః. ముక్తి అంటే ఏమిటి? లోకంలో ముక్తి అంటే ఏవో పైనున్న లోకాలకు వెళ్ళి కైలాసం, వైకుంఠం లేదా స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించడమే అని అనుకుంటూ ఉంటారు. అందుకే అంటారు, పూజలు, యజ్ఞాలు, దానాలు, వ్రతాలు చేసుకోకపోతే ముక్తి ఎలా వస్తుందండి? వాడు పిల్లికి బిచ్చం పెట్టడు, ఫలానా వాడు ఎంగిలి చేత్తో కాకిని తోలడు, వాడికి పూజ లేదు పునస్కారం అని అంటూ ఉంటారు. మోక్షాన్ని గనక పొందాలంటే పూజా పునస్కారాలు చెయ్యాలని, భక్తితో భగవంతుణ్ణి కొలవాలని, జపతపాలు చేయాలని, దాన ధర్మాలు చేయాలని, మరి ఇలా చేస్తేనే ముక్తి అని అంటూ ఉంటారు సామాన్యంగా. ఇవన్నీ చేస్తేనే ముక్తి అని అంటూ ఉంటారు సామాన్యంగా. ఇక్కడ శంకరాచార్యుల వారు మాత్రం స్పష్టంగా చెప్తున్నారు ఈ విషయం గురించి. శాస్త్రాలను గురించి బాగా ఉపన్యాసాలు ఇచ్చిన, యజ్ఞాలు చేసి దేవతలను ఆహ్వానించి కర్మలు పుణ్యకార్యాలు ఎన్ని చేసినా, దేవతలను ఎంతగా పూజించినా ముక్తి లేదు. 100 మంది బ్రహ్మల కాలం అంటే కోటాను కోట్ల జన్మలు ఇలా చేసినప్పటికీ కూడా ముక్తి రాదని చెప్తున్నారు శంకరాచార్యుల వారు. మరి ఎలా వస్తుంది? ఆత్మైక బోధేన అంటే నేను ఆ అనుభవరీత్యా గ్రహిస్తే తప్ప ముక్తి లేదు. ఈ పైన చెప్పిన కార్యాలన్నీ సత్కార్యాలే అవడానికి, కానీ వాటిని సక్రమంగా చేసినట్లయితేనే స్వర్గలోకాలకు వెళ్ళి అక్కడ భోగాలు అనుభవించడం కూడా నిజమే. అయితే పుణ్యఫలం ఖర్చు అయిపోగానే తిరిగి ఈ లోకంలోకి రావాల్సిందే, మళ్ళీ చరిత్ర ప్రారంభించవలసిందే. అయితే ముక్తి పొందాలనుకున్న వారు, మోక్ష ప్రాప్తిని కోరేవారు ఇవన్నీ చేయాల్సిన పని లేదా, చేయకూడదా అంటే చేయాల్సిందే. అయితే ఎలా చేయాలి, ఎందుకు చెయ్యాలి? మన మనోబుద్ధుల యొక్క అలజడులు తగ్గించి శాంతపరుచుకోవడానికి లేకుండా కర్మలను చేయాలి. అంతవరకే వీటి ప్రయోజనం అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.